ఎన్నికలకు ముందు ఆశా వర్కర్లకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అన్ని హామీలను తూచా తప్పకుండా నెరవేర్చాల్సిందేనని బీఆర్టీయూ రాష్ట్ర అధ్యక్షుడు రాంబాబు అన్నారు. రెండు వేల గౌరవ వేతనం మాత్రమే తీసుకునే ఆశా వర్కర్ల వేతనాన్ని తొమ్మిది వేల వరకు పెంచింది బీఆర్ఎస్ ప్రభుత్వమే అని గుర్తు చేశారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో బీఆర్టీయూ ఆధ్వర్యంలో ఆశా వర్కర్లు తమ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ర్యాలీ చేపట్టారు. ముందుగా హైస్కూల్ మైదానంలో సమావేశం నిర్వహించి ర్యాలీగా ఆర్డీఓ కార్యాలయం వరకు వచ్చి కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ మంజుల రాజనర్సు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ పాల సాయిరాం పాల్గొని ఆశా వర్కర్లకు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆశా వర్కర్లకు నెలకు పద్దెనిమిది వేల రూపాయల ఫిక్స్డ్ వేతనం చెల్లించాలని డిమాండ్ చేశారు. అలాగే ఆశా వర్కర్లపై ప్రభుత్వం చేస్తున్న పని ఒత్తిడిని పూర్తిగా తగ్గించాలని, ఆన్లైన్ విధానాన్ని రద్దు చేయాలని కోరారు. ప్రతి ఆశా వర్కర్ నెలకు రెండు డెలివరీ కేసులు తేవాలని ఇచ్చిన ఆదేశాలను వెంటనే ఉపసంహరించుకోవాలన్నారు. ప్రతి ఆశా వర్కర్కు ఆరోగ్య బీమా అమలుపరచాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం తమ సమస్యలు పరిష్కరించి రావాల్సిన లబ్ధి చేకూర్చకుంటే బీఆర్టీయూ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ సుందర్, బీఆర్టీయూ నాయకులు అరవింద్, నరసింహులు, బాలు పాల్గొన్నారు.
ఉన్నాయి, ఇరవై ఎనిమిది వేల మంది ఆశాలు ఉన్నారు. ఇలా సిద్దిపేటకు ముందు ప్రత్యేకంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే ఎవరు కదలకపోయినా ఐక్యంగా ఇంతమంది మీ సమస్యల మీద రాష్ట్రానికి ఓ దారి చూపించేటట్టుగా మీరు కదిలి ఒక మీటింగ్ పెట్టారు. మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మనకు అనేక రూపాల్లో సహకరిస్తారు వాళ్ళు. ముఖ్యంగా మీరు రాజకీయ నాయకులు అనుకుని ఏదో మనకు ఉపన్యాసం చెప్పుకోవడానికి అనుకోవద్దు. ఎందుకంటే బాలనర్సన్న కానీ, అదే రకంగా రాజనర్సన్న కానీ, లేదనుకుంటే సాయిరామ్ గారు కానీ, వీళ్ళందరూ మనకి ఎప్పుడు ఏ సమస్య వచ్చినా హరీష్ గారి దగ్గర అట్లాంటి పెద్దోళ్ళ దగ్గర ఒక మాట అంటే అది మనకు చాలా పెట్టుబడి అవుతుంది, చాలా ఉపయోగపడుతుంది. అందుకే నేను ఇక్కడికి వచ్చి పని ముందు చేయి చెయ్య కొత్తగా ఏదైనా చేయాలంటే తర్వాత చేతులే, కానీ ముందు చెప్పిన పని ఏం చెప్పినావు అని అంటే నువ్వే అడిగితివి, నువ్వు అడిగితే ఆశాలందరూ నమ్మిరి, నమ్మి వాళ్ళు చేయాల్సిన పని వాళ్ళు చేసిరి. ఎందుకు నేను ఈ మాట అంటానంటే.